పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను అని మీకు తెలియను. తెలుసా? బైబిల్లో తెలియనని ఉందంటే తెలిసిన వారి గురించే కాదు, తెలియని వారు కూడా చదివి తెలుసుకోవాలని వ్రాయబడిన మాటలు. ఇప్పుడు బైబిల్ చదివేటప్పుడు యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు చదువుతారు, యేసుప్రభు నమ్మని వాళ్ళు కూడా చదువుతారు. కానీ బైబిల్ చదివేటప్పుడు బైబిల్ విషయం అనేది తెలుసుకోవడం మంచిది, చాలా మంచిది. చదువులేని వాళ్ళు వినటం మంచిది. ఏమని తెలుసుకోవాలంటే, యేసు ప్రభు వారు భూలోకానికి ఎందుకు వచ్చాడంటే, ఎందుకు భూలోకానికి నరుడుగా ప్రత్యక్షమయ్యాడంటే పాపములు తీసివేయటానికి వచ్చాడు అని తెలుసుకోవాలి. పాపములు ఎక్కడ ఉన్నాయి? భూలోకములో ఉన్నాయి. మరి ఆయన యందు పాపము పాపమేమీ లేదని అక్కడే వ్రాయబడింది. పాపము లేని దేవుడు యేసు ప్రభు వారు. అర్థమైందా? వచ్చిన లోకమేనో పాపలోకము, వచ్చిన కారణమేమో పాపలోకానికి వచ్చి పాపములు తీసివేయటానికి వచ్చాడు. మరి పాపము తీసివేసే దేవుడికి పని పెట్టిన వాళ్ళు మానవులు మనమే. ఆరో వచనం చూస్తే, ఆయన యందు నిలిచి ఉండవాడెవడును పాపం చేయడు, పాపం చేయువాడెవడును ఆయన చూడను లేడు, ఎరుగును లేదు. ఇప్పుడు పాపము చేయకుండా ఉండాలి అంటే ఎవరి యందు నిలిచిపోవాలి? యేసు ప్రభులో ఉండాలి. పాపములు చేయకుండా ఉండాలి అంటే మంచి మాట. పాపములు చేసినవి ఉన్నాయిగా, అది ఎట్లా మరి? దానికి అర్థం పైన ఉంది. పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమయ్యాడు. తీసివేయబడ్డ పాపాలు తీసివేయట మనిషి ఎక్కడ ఉండాలంటే దేవుని యందు ఉండాలి. అది ఆయన వచ్చింది పాపాలు తీసివేయటానికి. పాపం తీసివేశాడు. పాపం తీసివేయబడిన తర్వాత పాపం పోగొట్టుకున్న మానవుడు ఎవరిలో ఉండాలి? దేవునిలో ఉండాలి. ఆయన పని ఆయన చేస్తాడు, మనుషుల పని మనుషులు చేయాలి. ఆయన ఉన్న పాపాన్ని తీసివేస్తే నీవు నేను పాపం తీసివేయబడిన తర్వాత అవసరం లేని పాపం ఇక మనము చేయకూడదు. పాపం అంటే ఏంటి? ఇంతకు జరిగిన పాపం ఇక యేసుప్రభు రక్తంతో కడగబడ్డాక ఇక చేయకూడని పాపం. పాపం అంటే ఏంటి? ఆజ్ఞను అతిక్రమించటమే పాపం.
దేవుని యొక్క ఇష్టాన్ని చేయకపోవటమే పాపం. దేవునికి ఇష్టమైనది పరిశుద్ధమైన జీవితం. పాప జీవితం ఇష్టం కాదు, కానీ ఆ జీవితం మారాలని మనుషుల్ని ఇష్టపడి లోకానికి వచ్చాడు. ఇంక వేరే దానికోసం యేసుప్రభు రాలేదు. ఆయనకి ఎవరన్నా కానుకలు ఇస్తే తీసుకుందామనో లేకపోతే ఇంకేదన్నా అనుభవిద్దామని ఈ లోకానికి రాల. మానవులే పాపం పోగొట్టుకొని పరిశుద్ధ జీవితం అనుభవించాలని పాపములైన దేవుడు భూలోకానికి వచ్చాడు. కనుక ఇంకా ఎవరన్నా పాపంలో నిలిచి ఉంటే, పాపం చేస్తూ ఉంటే, పాపం తీసివేసి యేసు ప్రభువు దగ్గరికి రావాల్సిందే. పాపములు తీసివేయటాన్ని ప్రత్యక్షమయ్యాడు కనుక పాపం తీసివేస్తాడు. నువ్వు యేసు ప్రభు దగ్గరికి వస్తే చాలు, నీ పాపమంతా తీసివేస్తాడు. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇక పాపం చేయకుండా ఉండాలి. ఇక పాపం తీసివేసే దేవుడు నాకున్నాడు గనక మరలా పాపం చేస్తే మరలా ఆయన తీసివేసే దేవుడు ఉండాలే. మరలా పాపం చేస్తా మరలా పాపం చేస్తా అంటే నష్టపోతావు. ఎందుకంటే ఇక నువ్వు యేసు ప్రభువుకు సంబంధించిన వాడివి కావు. ఆయన తీసివేయగలడు పాపము, కానీ మరలా మరలా పాపం చేయాలని నీవు ఆయన నీలో పాపం తీసేస్తానంటలేదు. వ్యభిచారం చేసింది ఒక స్త్రీ. ఇప్పుడు ఆ విషయం చెప్తున్నాను. పాపం చేసిన తర్వాత మరలా పాపం చేయకూడదనే మాట కోసం చెప్తున్నాను. వ్యభిచారం చేస్తూ ఉంది ఒక ఆవిడ, ఒక ఆమె వ్యభిచారం చేస్తూ చేస్తూ పట్టబడింది ఆమె, రెడ్ హ్యాండెడ్గా. ఆమె యేసు ప్రభు దగ్గరికి తీసుకురాబడింది. వ్యభిచారం అంటే మంచి పని ఏం కాదు కదా. యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు ఆమె. తీసుకొచ్చాక యేసు ప్రభు వారు అన్నారు, ఆమెను కాపాడాడు, ఆమెను రాతి దెబ్బల నుంచి తప్పించాడు. అది తీసుకొచ్చిన వాళ్ళు పాపం చేసేవారిని రాళ్ళు తీసుకుని కొట్టాలి కదా అంటారు. కొట్టండి, మీరు రాళ్ళు తీసుకుని కొట్టండి ఆమెని అని యేసుప్రభు వారు అంటూ అంటాడు. కొడితే కొట్టారు మొదట మీరు, ఎవరు పాపం చేయలేదో వాళ్ళు కొట్టండి అంటాడు యేసుప్రభు వారు. ఇక నోరు మెదపరు వీళ్ళు వచ్చిన వాళ్ళు. అంటే పాపం చేసింది ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా, ధర్మశాస్త్రంలో ఉంది కదా అని అడిగిన వాళ్ళు యేసుప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు యేసుప్రభు చెప్పిన మాటకు ఒక్కళ్ళు కూడా ఆమె శిక్షించలేకపోయారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎవరంటే పాపంలో ఉన్నోళ్ళు. అంటే మీలో పాపం లేకపోతే మీరు రాళ్ళు తీసుకొని కొట్టండి, కొట్టండి కాదంటల్లా, కానీ పాపం లేని వాళ్ళు కొట్టాలన్నాడు. ఇక వాళ్ళందరూ రాళ్ళు వదిలిపెట్టేసేసి ఒక్కళ్ళు కూడా ఆమెనేం చేయలేదు, వెళ్ళిపోతారు అక్కడి నుంచి.
అంటే వాళ్ళు ఎవరంటే పాపము చేయొద్దు అన్న దేవుడు, పాపం తీసివేస్తాను అనే దేవుడు. పాపం తీసివేసే దగ్గర ఆగలేకపోయారు. ఆమె చేసిన పాపం చూశారు, కానీ వాళ్ళ పాపాలు పెట్టుకుని వచ్చి ఆమెను కొట్టడానికి వచ్చారు. అదంత పెద్ద పాపం, అది కూడా పాపమే కదా. అంటే వాళ్ళు పాపంతో వచ్చారు, వాళ్ళని ఎవరు కొట్టాలి? అందుకే యేసుప్రభువారు వాళ్ళని కొట్టలేదు, ఈమెను కొట్టలేదు. పాపంతో ఆయన దగ్గర పడిపోయినామని కొట్టలేదు. పాపాలు ఒప్పుకోకుండా వెళ్ళిపోయారు చూడు వాళ్ళు. అయ్యా పాపం ఉంటే కొట్టొద్దన్నావు కదా, మాలో పాపం ఉంది, నువ్వు తీసివేయనలేదు. వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరు నేను చేయలేదు. అప్పుడు అన్నాడు, ఉన్నామని అన్నాడు, ఇక వెళ్ళి ఏం చేయొద్దు అన్నాడు? పాపము చేయొద్దు అన్నాడు. ఇక వెళ్ళి పాపం చేయొద్దంటే ఈ పాపం ఏం చేశాడు యేసుప్రభువారు? అది పాపములు తీసివేయటానికి ప్రత్యక్షమయ్యాడు. ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని పాపం తీసివేసేశాడు. ఇక వెళ్ళు, ఇక వెళ్ళి పాపము చేయొద్దు అని చెప్పాడు. అలా ఎవరైతే ప్రభువు దగ్గరకు వచ్చి వారి హృదయంలో ఉన్న పాపాన్ని యేసు ప్రభువు చెప్తారో, నేను పాపిని ప్రభువా, దీన్ని బట్టి దీన్ని బట్టి దీన్ని బట్టి అని, వారు తప్పకుండా పాపం నుంచి విమోచించబడతారు. అది క్రొత్త జీవితం అంటారు దాన్ని, అది పరిశుద్ధ జీవితం అంటారు. యేసు ప్రభు నేను పాపిని అని దేవుడితో చెప్పినట్టుగా ఒక స్త్రీ తన భర్తతో చెప్పలేదు. చెప్పగలిగిద్దా? చెబితే కొడతాడు, నా ఇంటి నుంచి వెళ్ళిపో అంటాడు. అట్లనే ఒక పురుషుడు కూడా తన భార్యకి చెప్పలేడు అన్ని పాపాలు. అట్లనే ఎవరికైనా స్నేహితులు కూడా కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు. లేదు నేను మొత్తం చెబుతానంటే వాళ్ళ వల్ల నీకేం ఉపయోగం ఉండదు. కానీ యేసుప్రభు వారి దగ్గర అన్నీ చెప్పాలి. నేను పాపిని, నీ పవిత్రమైన రక్తముతో నా హృదయం కడుగు నాయన అన్నప్పుడు హృదయం కడుగుతాడు, ప్రశాంతంగా ఉంటుంది. ప్రభువారి కోరిక ఏంటంటే ఇక వెళ్ళి పాపం చేయొద్దు, అది ఆయన కోరిక తీర్చాలి చచ్చిపోయిన దాకా. నేను కానీ నువ్వు కానీ మనం కోరికతో రావాలి, నా హృదయం శుద్ధి చేయమని. శుద్ధి చేస్తా, నీకు నువ్వు మళ్ళా పాపం చేస్తావా? చేయనయ్యా, అది నా కోరిక, నువ్వు రావాలి, శుద్ధి అవ్వాలి నా రక్తంతో. అందుకే కదా ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. శుద్ధి అయిన తర్వాత మరలా మరలా నువ్వు పాపం చేయొద్దు ప్రభు చెప్తాడు. కనుక ఇప్పటికెవరన్నా పడిపోయి ఉన్నారేమో, తిరిగి లే ఈ రాత్రి వేళ. నిరుత్సాహపడుతున్నారేమో, ఇందాక సహోదరుడు అన్నగారు చెప్పారు, సంఘంలో విషయాలు చూసి నేను మానేశానని చెప్పేసి మళ్ళా దేవుని స్వరం విని మళ్ళా కూర్చోబడ్డాడు.
ఈ రాత్రి వేళ మరలా చెప్తున్నాం, సంఘములలో నువ్వెక్కడున్నా కానీ ఇక్కడైనా కానీ వీరి వలన వారి వలన అనే మాట వాడావంటే సాతాను దెబ్బేస్తున్నాడు నిన్ను. అది వాస్తవం. ఆయన చెప్పి చెప్పలేక పాపం అవగాహనగా చెప్పలేకపోయాడు గట్టిగా. సంఘంలో నువ్వు నిలవపోవటానికి కారణము ఎవరు కారణం కాదు, ఏ మనిషిని చూడమాకు. ఎవరు కారకులు? నువ్వు వెంబడించపోవటమే కారణం. అది వెంబడించకపోవటమే కారణం. సంఘాన్ని ఎప్పుడు తక్కువ చేసి మనం ఎవరిమి మాట్లాడకూడదు. ఎంతోమంది సంఘాన్ని తక్కువ చేసి మాట్లాడి సాక్ష్యం లేకుండా పోతున్నారు. సంఘం అంటే ఎవరిది? జీవము గల సంఘము దేవునిది సంఘము, జీవము గల సంఘము దేవునిది సంఘము. చూసావా ఎవరిది సంఘం? సంఘాన్ని వదిలిపెట్టకూడదు చెప్పాడు. చూసావా, ప్రభువు ఎప్పుడు చెప్పడు, ఎప్పుడు సంఘాన్ని వదిలిపెట్టమని చెప్పడు. నష్టం ఎవరి వల్లనే నష్టపోయినది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆదాము అవ్వ ఇద్దరు కలిసి సాతాను వల్లే నేను చచ్చిపోయా, సాతాను వల్ల నష్టం వచ్చింది, సాతాను వల్ల నాకు అగచాట్లు. సాతాను ఎందుకు గెలుగుతావు నువ్వు పద్ద పద్దాక? సాతాను ఎందుకు చూసావు? సాతానని తెలుసు కదా, దేవుడి మాట కాదని తెలుసు కదా, అది దేవుని వైరి మాట అని తెలుసు కదా, దేవునికి వైరం కలిగిన స్వరం అని తెలుసు కదా. ఎవరైనా అన్నారు నిన్ను? దేవుడు చెప్పలేదు కదా. తెలిసిన ఇప్పటికి ఎవరన్నా యేసు ప్రభు నమ్ముకున్నోళ్ళు, ప్రభులో ఉన్నోళ్ళు, సంతోషం ఆనందం తిరిగి లేపబడినోళ్ళు కూడా మంచిది. కానీ నేను ప్రభు నమ్ముకున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, ఇది వీరి వలన వారి వలన అంటే ఎప్పుడు ఆ మాట అనొద్దు. ఉంటే ఉంటే ప్రభు చూసుకుంటాడు. ఎవరికి నేర్పాల్సిన పాఠాలు వాళ్ళకి ప్రభు నేర్పుతాడు. ఏ సేవకుని గురించి కానీ, ఏ విశ్వాసి గురించి కానీ, నేను కానీ నువ్వు కానీ ఈనాడు పబ్లిక్లో అనగలుగుతావా అంటే మారుతారు రేపు పొద్దునోళ్ళు. మళ్ళీ సమాధానం చెప్పగలుగుతావా? చెప్పగలుగుతావా? కొంతమంది అనే స్వరాలు వింటున్నాం, మళ్ళీ పదే పదే స్వరాలు మనం వినకూడదు. గతంలో విన్నాం సంఘంలో వాళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా అని. ఎప్పుడు మనము సంఘం అన్నప్పుడు దేవుడికి సంబంధించింది, దాంట్లో అవయవాల్లో బలహీనులు, అవిశ్వాసులు, విశ్వాసం ఉన్నోళ్ళు ఉన్నప్పుడు ఆ బలపరిచేది ఎవరు? వారిని దేవుడు బలపరుచుకుంటాడు. అన్నందుకు మనం కూడా ఏమైపోతాం? బలవంతులమే అన్నాడా? బలవంతులు అంటారా? ఎప్పుడు బలవంతులు అనరు. బలవంతులుగా ఉండాలని మనం కోరుకుంటాడు దేవుడు.
సేవ చేస్తున్న ఆయన స్థలాల్లో సాక్షార్థమై కొన్ని విషయాలు పంచుకుంటాం. మందిరంలో సాక్షార్థమై సేవలు ఇలా ఎలా జరిగినాయి, ఈ పరిస్థితులు ఈ పరిస్థితులను పంచుకుంటాం. కానీ ఎప్పుడైనా సంఘం ఈడో ఇట్టా వీళ్ళు ఇట్టా అని హ్యావా ఆహవా లేకపోయినా కానీ లోపల ఆ ఉడుకు అనేది ఎక్కడా కనపడకూడదు మనకు, లోపలైనా బయటైనా. ఎందుకంటే సంఘాల్లో ముఖ్యంగా సేవకులకు ఎన్నో అగచాట్లలో కూడా పోతుంటారు, ఎన్నో ఇరుకుల్లో కూడా పోతుంటారు. అర్థం చేసుకునేవాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళు ఒక్కోసారి స్వయ బలహీనతలు మళ్ళీ వాళ్ళు నిలబెట్టుకుని సరి చేసుకుని ప్రభు మళ్ళా నడిపించటం ఎన్నో ఉంటాయి. కానీ కొన్ని కొన్ని స్థలాల్లో సేవలు చేసినా కానీ ఎవరైనా అన్నా కానీ అనకూడదు. సంఘములో నిలిచిపోవాలి. ఒకవేళ పడిపోయి ఉన్నావేమో, ఎక్కడన్నా ఉన్నావేమో, సంఘం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది అంటున్నావు, ఎప్పుడు సంఘం వల్ల ఏనాడు ఇబ్బంది కాదు, గుర్తుపెట్టుకో. సంఘాన్ని అననే అనకూడదు అసలు. ఒక సేవకునిగా నేను కానీ, ఒక విశ్వాసిగా నీవు కానీ, సేవకుల సమూహాలు కానీ, విశ్వాసుల సమూహాలు కానీ సంఘము అనకూడదు, సంఘాన్ని అనకూడదు, అనకూడదు. ఎవరో అన్నారు నేను అన్నానంటే, ఎవరో అంటే మనకు బాధ వస్తుంది. మనం అన్నప్పుడు బాధ అయ్యేది దేవునికి, మనం అంటే దేవునికి బాధ అయ్యేది. వాళ్ళు అన్నారు అంటాం, మనం అన్నప్పుడు దేవుడికి బాధ అయ్యేది. ఎక్కడైనా ఒకటే ధర్మం. జాగ్రత్త. పడిపోయి ఉన్నావేమో జాగ్రత్త, నష్టంలో ఉన్నావేమో జాగ్రత్త, ఆపదలో ఉన్నావేమో, నీ మనవులు, నీ ఇబ్బందులు, నీ ఇరుకులు సంఘంకు చేరిక లేక నువ్వు సంఘానికి రాక ఎక్కడెక్కడ తచ్చట్లాడుతున్నావేమో. బైబిల్లో చాలా ఆధారాలు ఉంటాయి. ఏలీ కుమారులు ఉన్నారు, ఇద్దరున్నారు. యెహోవాని ఎరగని వారంట, మిక్కిలి దుర్మార్గులు యాజకులు. వాళ్ళ జోలు ఈయనకేం పట్టింది? సమూయేలుకి. ఎవరికి? సమూయేలు సాక్ష్యం మామూలు సాక్ష్యం కాదు. తన సంగతి ఏంటో తను చెప్పకుండా తన సాక్ష్యం వెదజల్లబడింది. అర్థమవుతుందా? దేవుని గురించి ఆయన సాక్ష్యం, దేవుని గురించి పలికే ఆయన సాక్ష్యం సమూయేలు గురించి. తర్వాత అంటాడు, నేను ఎవరి దగ్గర ఏదైనా ఎట్లయినా ఇంకా అంతవరకే. దేవుడు తనకి ఎలా చేశాడు, ఎలా చెందాడు అనేది సమూయేలు గురించి ఉంది. చక్కగా తీరుతెన్నులలో దీనత్వంతో, ఓరిమితో, ఇష్టముతో, అర్పణతో, తృప్తితో, ఆనందంతో చిన్న బాలుడైన సమూయేలు ఉండి ఉండి ఎదిగి ఎదిగి రాణించాడు ఆత్మీయంగా. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు చక్కని సాక్ష్యం కలిగి ఉన్నాడు. అర్థమవుతుందా? దేవుని స్వరం లేదు, తర్వాత స్వరం వచ్చింది. దేవుని స్వరం అరుదు, కానీ ఎప్పుడైతే సమయంలో వచ్చాడో అలా దేవుని చూసుకుంటూ పోతున్నాడు కనుక నేను చక్కని సాక్ష్యం. ఎప్పుడు ఆ ఏలీ కురవృద్ధుడు, సరైనటువంటి కుమారుల నుంచి పట్టింపు లేనివాడు, బైబిల్లో చెప్తున్నా నేను. వాళ్ళ కొడుకులు కూడా వాళ్ళ నాన్న మాట వినరు. అయినా వాళ్ళ కుటుంబం అట్లా ఉన్నా కానీ తన ఎదుగుదలకి ఎక్కడ ఆటంకము లేదు. ఎందుకంటే తన్ను ఆత్మీయంగా భౌతికంగా పెంచుతుంది ఎవరు? అక్కడ ఏ మందిరంలో ఉన్నాడు ఆ మందిరంలో దేవుడే పెంచాడు. ధనికుడు మళ్ళా చిన్న బాలుడు సమూయేలు పెరిగి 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 యవనస్తుడై మధ్య వయస్కుడై వృద్ధుడై చివరి వరకు కూడా మంచి సేవ చేశాడు. చెప్పమంద చెప్పాడు, పలకమంద పలికాడు. పసిపిల్లవాని స్వభావం, పరిశుద్ధ స్వభావం, దైవ భయంతో కూడిన ధైర్యం కలిగిన స్వభావం సమూయేలుది. వదిలిపెట్టలేదు, వదిలిపెట్టలేదు. దేన్ని వదిలిపెట్టలా? దేన్ని వదిలిపెట్టలేదు? సంఘాలు ఉంటారు కొంతమంది, సంఘాలను వదిలిపెట్టరు, అసలు వదిలిపెట్టరు. సేవకులు మేమైనా ఇంకొకళ్ళు ఇంకో అంటారు, నే నేను కూడా పెట్టా, నేను కూడా చేశానంటారు, సంఘం అంటారు. అబ్బే చాలా జాగ్రత్త. మొదట ప్రభువుని నమ్ముకోవాలి. రెండోది, పడిపోతే బలహీనమైతే ఇందాకను చెప్పాడు కొన్ని లో స్వయమని ఉంటే వెంటనే ఏం చేసుకోవాలి? దాన్ని సవరణ చేసుకొని సంఘ సహవాసం కలిగి ఉండాలి. పడిపోయినా లేపబడి సంఘ సహవాసం ఉండాలి. నువ్వు పడిపోలా, నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, ఆయన పవిత్ర రక్తంతో కడగబడ్డావు. రెండోది సంఘంతో ఏముండాలి? సహవాసం ఉండాలి. మూడోది నీ దగ్గర బైబిల్ ఉండాలి. ఇదేందన్న వాక్యం సంబంధం సంబంధం కాదు. మరి నీకు ఏం కావాలా? పిల్లలు పుట్టాక ఆహారం కావాలి. పుట్టింగానే జుబ్బాలు కాదు కావాల్సింది, పుట్టంగానే జుబ్బాల పిల్లలు కావాల్సింది. తల్లి రొమ్మాని పట్టిస్తారు, పాలు లాగా స్తనమానిస్తారు. తర్వాత జుబ్బాలు ఉండాలి, తర్వాత పక్క బట్టలు ఉండాలి, తర్వాత ఎన్నెన్నో ఉండాలి. అర్థమవుతుందా? సౌకర్యాలు అట్లనే వరుసగా ఉండాలి. నువ్వు పాపము నుంచి బయటికి రావాలా, యేసు రక్తంతో కడగబడి. రెండోది సంఘంతో సంబంధం, అంటే సంఘ సహవాసం కలిగి ఉండాలి. ఇంకొకళ్ళు చెప్పాలి, క్లిష్ట పరిస్థితుల్లో నిలబడ్డాను. క్లిష్ట పరిస్థితులు ఏంటో దేవుడికి ఎరుకు. అవన్నీ అరటికాయల తోలులాగా మనం మన పనులు కాదు అసలు అవి. అర్థమవుతుందా? రెండోది సంఘ సహవాసమే కాదు. మూడోది ఏం చేయాలా? ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారు? పగలల్లా పని చేసుకొస్తారు. మూడు పూట్ల తినటానికి ఆహారం ఉండాలి కదా. మరి జీవాహారం, జీవాహారం కలిగిన బైబిల్. బైబిల్ లేకుండా మందిరానికి వెళ్ళమాకు. వెళ్ళు, బైబిల్ తీసుకుని వెళ్ళు. కొత్త వాళ్ళైనా సరే బైబిల్ కొనుక్కోండి. బైబిల్ వద్దన్న లేదన్నారు, అందుకే మందిరం మానేసి అనమాకు. మళ్ళీ ఇదొక లేనిపోయిన పేషీలు పెట్టమాకండి. రండి, బైబిల్ లేకపోయినా కానీ బైబిల్ కొనుక్కోండి అంటున్నా నేను. మీకు అర్థమైంది నా మాట? మా బైబిల్ లేకపోతే పోకూడదు అంటే షాప్ మేము అనుకోమాకండి, రండి. ఎందుకన్నానంటే బైబిల్ దగ్గర పెట్టుకోండి. ఇవాళ కాకపోతే ఇంకో రోజైనా బట్టలు చిరిగిపోతే బట్టలు కొనుక్కుంటారు కదా, ఏమన్నా వస్తువులు ఇంట్లో పాడైపోతే బాగు చేయించుకుంటారు కదా. కొంతమంది వచ్చుతుంటారు, ఎప్పటి నుంచో వస్తూ ఉంటారు, బైబిల్ ఉండదు. బైబిల్ ఇవా, బైబిల్ ఇవా, బైబిల్ తేవా, బైబిల్ తెచ్చుకో. లేదప్పుడు ఆ టైంలో బైబిల్ తాగితే నేను రాను అయితే నువ్వు రానన్నావుగా, మనం తెస్తానన్నావుగా. కాదు, వినుకొండ బట్టలు కొట్టుకుపోయి బట్టలు ఏం కావాలో నీకు కావాల్సిన డ్రెస్ కోసం ఎన్ని కోట్లు తిరుగుతావు? ఈ బైబుల్ దగ్గర పెట్టుకోవాలి, ఇంట్లో కానీ మందిరంకి వచ్చేటప్పుడు కానీ. ఎందుకంటే నువ్వు ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు బైబిల్లో ఉంటుంది. అప్పుడు సంఘాన్ని వదిలిపెట్టబుద్ది కాదు. ఇంకా ఇది ఇట్టా తట్ట, ఇది బుట్ట, ఇది కట్ట, ఇది చెప్పరేక ఎందుకు? ఇదిగో దీన్ని బట్టి నువ్వు పో అనే మాటలు ఉంటాయి కనుక. అర్థమవుతుందా? మూడోది, జీవవాక్యాన్ని చేత పట్టుకొని ఉండాలి. రోమాపత్రికలు ఉందన్నమాట. ఈ వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయంలో ఉండాలి. బైబిల్లో ఉన్న విషయాలే నేను చెప్తుంది. ఒకటి, యేసు ప్రభువు నీ హృదయంలో చేర్చుకుంటే పాపం పోయిద్ది. రెండోది, అలా అందరూ యేసయ్య నమ్ముకున్న వాళ్ళంతా ఒక చోట చేరితే యేసయ్య సంఘం అంటారు దాన్ని. అట్లా సంఘ సహవాసం ఉండాలి. ఇంటికి వచ్చినప్పుడు ప్రార్థన నువ్వు కూడా వెళ్తూ ఉండాలి, ఆదివారం కాకుండా కూడికలకు కూడా. అట్లా మూడోది, ఇంటి దగ్గర బైబిల్, నువ్వు వెళ్ళేటప్పుడు బైబిల్ చక్కగా, నువ్వు ఎటన్నా పనులకు వెళ్తున్నా బైబిల్ చేత్తో పట్టుకో. అది వ్యాపారమైన ఉద్యోగమైన బైబిల్ ఒకటి దగ్గర పెట్టుకో. ఏ వస్తువు నువ్వు తక్కువ పడ్డా బైబిల్ తక్కువ పడ మాకు. వెంటనే అర్జెంటుగా లేకపోతే తీసుకో, రేపొద్దున వినుకొండ పోతావు, గుంటూరు పోతావు, లేదా దగ్గర ఎటన్నా పోయేవాడిని తెప్పిస్తావు. బైబిల్ కొనుక్కో. ఒక రెండు వందలు, మూడు వందలు, రెండు వందల యాభై రూపాయలు బైబిల్ తీసుకోవటానికి లేట్ చేయి మాకు. నువ్వు చదివినా చదవకపోయినా దేవుడంటే ఇష్టం నీకు, విశ్వాసం ఉంది, పాపం ఒప్పుకున్నావు, హృదయం శుద్ధి అయింది. ఆ స్వామి ఆ స్వామి మాటలు ఉంటాయి దీంట్లో. అది నాలుగోది, బైబిల్ ఉండటమేగా, చదివిందే కాదు, చదువుతుండాలి. నాలుగో విషయము, నువ్వు ప్రార్థన చేస్తుండాలి. అది ఏం చేయాలి? యేసుప్రభు వారు చెప్పారు తన శిష్యులకు. మరి మనం కూడా ఆయన శిష్యులమే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఎప్పుడైతే యేసుప్రభువుని నమ్ముకుంటారో, ఎప్పుడైతే ఆయన సంఘ సహవాసం కలిగి ఉంటారో, ఎప్పుడైతే ఈ వాక్యం చదువుతూ నేర్చుకుంటూ ఉంటారో, తప్పకుండా ఇది పోగొట్టుకోకుండా, ఈ శుద్ధి, ఈ సహవాసం, ఈ చదివిన విషయాలు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన ఉండాలి. ఇంట్లో వస్తువులను పెట్టుకొని ఇంటికి తలుపుకు తలుపుకు తాళం లేకపోతే ఉన్నవన్నీ పోతాయి. ఈ ప్రార్థన ఇంటిని భద్రం చేసే తలుపుకేసే తాళం వంటిది ఈ ప్రార్థన, తెలిసిన. ఈ తలుపు తలుపుకు తాళం లేకపోతే ఇంట్లో వస్తువులన్నీ పోతాయి. అట్లనే ప్రార్థన లేకపోతే సంఘ సహవాసం పోయిద్ది. ఏం పోయిద్ది?
దంచటం వేరు, ప్రార్థన వేరు, గుర్తుపెట్టుకోండి. ప్రార్థన వివేకం ఇచ్చిద్ది, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడవచ్చు, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలి, దైవ భయాన్ని ఆవరించి ప్రార్థన భద్రత ఇచ్చిద్ది అనమాట. ప్రార్థన లేకపోతే బైబిల్ చదువుకోవటం పోయిద్ది, బైబిల్ పక్కన పడిద్ది. రెండోది చెప్పాను, సంఘ సహవాసం కూడా పోయింది. నాకదా నీ సంఘం నాకదో అనిపించింది. ఎందుకంటే బలహీనతలు పొరపాట్లు ఉన్నప్పుడు ఇంటిని వదిలిపెట్టిపోరు తొందరగా, మళ్ళా ఇంటిని వదిలిపెట్టరు. కొంతమంది ఇంటిని వదిలిపెట్టి మనం చేయం. కొంతమంది ఇంట్లో కూడా సంఘ మాటలు చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇంట్లో కూడా నా అది కాదు. సంఘ సహవాసం పోయిద్ది ప్రార్థన లేకపోతే. మూడు మూడు పోతాయి. ప్రార్థన లేకపోతే ఫస్ట్ది ఒకటి ఉంది, ఏందది? పాపాలు ఒప్పుకున్నావే, హృదయం శుద్ధి అని చూసావా, మళ్ళీ పడిపోతావు అంతే ప్రార్థన లేకపోతే. బైబిల్లో యేసు వారు చెప్పారు కదా, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఏమి ఎప్పుడు ఎట్లా జరిగిద్దో ప్రభువారికి అన్నీ తెలుసు.